పార్టీ భూస్థాపితం పక్కా.
అదేంటన్నా ఇప్పుడు ఇప్పటికి కూడా ఇంకా నేను జనాల్లో
ఊరికనే చెప్పొచ్చు అండి, ఎన్ని కబుర్లైనా చెప్పొచ్చు. నేను నాకు నోరు ఉందని అనేక రకాలు మాట్లాడవచ్చు,
ఇప్పుడు కూడా జనాల కోసం నేను వస్తున్నాను, జనాల మధ్య తిరుగుతు
రావచ్చు అండి. కారు ఉంటే రావచ్చు, నాకు మనకు మూడు దమ్ము దమ్ముంటే రావచ్చు.
అవును
నన్ను కాలినడకన దానికి విషయాలు పెద్ద విషయాలు ఏం కాదు.
అంతేగా.
So this is Andhra Pradesh legend May Nara Chandrababu Naidu, అది పక్కా పక్కా.
అంతే అంతే, చంద్రబాబు నాయుడు తప్ప ఇంకెవరు కూడా చేయలేరంటావా?
ఈ నో ఆర్గ్యుమెంట్స్ నో.
కాదన్నా, అంటే ఇప్పుడు రోజా గారు కూడా అంటుంది కదా, రోజా కూడా మా బ్లడ్ లో భయం అనేది లేదు. కాదన్నా,
ఆమె ఏ ఊరండి? ఆమె ఏ ఊరు?
నగరి నియోజకవర్గంలో చేసింది తమిళనాడు
నగరి. వాళ్ళ ఆయన ఎవరు? తమిళనాడు అంటే మరి తమిళనాడులో మాట్లాడితే ఆంధ్ర స్టేట్లో ఎందుకు మాట్లాడితే?
అంటే అదే కదా.
ఆడపిల్లని ఇచ్చినాక తన విట్నేమో వచ్చి పోయిద్దా లేదా?
అవును, ఆడపిల్ల అంటే అక్కడ ఆడపిల్లే కదా. అవును, షర్మిలకి చెప్పినట్టు.
విట్నేం విట్నేం పోయిద్దా లేదా?
అవును
కబుర్లు చెప్పొచ్చండి, ఎన్నైనా కబుర్లు చెప్పొచ్చు. సో కాకపోతే ఇప్పుడు ఒక ఆడపిల్ల డేటు ఇన్సులు మారుతుందంటే పక్కింటి వాడికి ఇచ్చేటప్పుడు వాళ్ళ ఇన్సులే కన్ఫర్మేషన్.
అవును అవును, అంతే అంతే, ఆ రాష్ట్రం పిల్ల అవుద్ది.
ఎస్. సో కాకపోతే ఇండివిజువల్గా మన మన మనిషి అనేది మన ఇంటి పేరే ఉంటుంది.
అవును అవును
అదే వచ్చి వెళ్ళిపోయేటప్పుడు ఓ నగరీలో ఉన్నాను, ఓ తిరుపతిలో ఉన్నాను, రాయలసీమ ఏరియాలో ఉన్నానని అది కబుర్లు అండి, ఒట్టు ఊరగానే
అవును. ఇప్పుడు ఈ ఆరు నెలలు కూడా కనపడలా రోజా గారు. మీరు అన్నట్టుగా అక్కడ తమిళనాడులోనే ఉంది, తమిళనాడులోనే ఉంది.
ఎట్లా కనపడుతుంది? కనబడితే విజృంభణ ఉంటుందండి, ఎవరి భయం వాళ్ళకి ఉంటుందండి.
ఆరు నెలల తర్వాత మళ్ళీ వచ్చి
నేను తప్పు చేసేటప్పుడు మీకు ఓ పోలీస్ ఆఫీసర్, మీరు ఫర్ ఎగ్జాంపుల్ నేను నాన్ ఇండివిజువల్ వర్కర్ వర్కర్ అయ్యేటప్పుడు నేను తప్పు చేశా, మీకు ఎంతసేపు మీ కంటపడకుండా బయటికి తిరగాలనే ప్రయత్నిస్తా, ఏదో ఒక రోజు దొరకాలేగా, దొరికిదాగా.
అవును, అంతేగా. అవును, ఖచ్చితంగా.
ఇదే కాకపోతే అదర్ అదర్ డిస్ట్రిక్ట్ వెళ్ళినా సరే సరే అక్కడ ఇండివిజువల్ ఈ ఇన్ఫర్మేషన్ ఉంటుందిగా.
అవును, ఇతర రాష్ట్రాలు వెళ్ళినా సరే, అదర్ స్టేట్ అయినా.
ఈ ఫోటో ఫోటో షాట్ పెట్టాక నేను అక్కడ దొరకాల్సిందే. అలాంటిది మరి ఇంక వద్దులేండి మనం.
సో మొత్తమే అన్న చివరికి చివరి అంటే సగటు సామాన్యుడు ఐదు రూపాయలతో అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నాడు, రోడ్లు వేస్తున్నారు, పెన్షన్లు ఇస్తున్నారు.
కానీ పక్క ఫుట్పాత్ మీద పడుకునే వాళ్ళు ఇది వరకు చాలా వేదన పడి పొరపాటున చాలామంది చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును
అవసరమైతే మనకి పార్టీ ఎజెండా అనుకునే వాళ్ళు.
అవును
సో కాకపోతే అదే పేరుని మార్చుకో, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అన్న, వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి క్యాంటీన్ ఏదో ఒకటి చెప్పుకోవచ్చు.
అవును, మంచి ఏదైనా చేయ, ఎవరైనా చేయొచ్చు.
ఇప్పుడు మనం ప్రజావేదిక కట్టారు, నారా చంద్రబాబు నాయుడు కూలగొట్టారు, మీ పేరు మార్చుకోవచ్చు కదా. అది ఎవరిది? ప్రజల సొమ్మేగా.
అవును
వీళ్ళకేం పోయింది, ఈడు కాకపోతే ఆ రాజు, ఆ రాజు కాకపోతే ఈ రాజు వస్తాడు, ఏదో చేస్తాడు, ఏదో విజృంభణ చేస్తే కుదరదు కదండి. అది ప్రజల సొమ్ముగా. ఏదో మనం ఇష్టాచారంగా ఏదో పదవి వచ్చింది కదని ఇష్టాచారంగా ఖర్చు పెట్టకూడదు. నేను బాధ్యతగా ఒక లక్ష రూపాయలు ఇచ్చాను, దానికి విట్నెస్ రిప్లై రిసిప్ట్ అయినా తేవాలి కానీ దేనికి ఖర్చు పెట్టమని నేను మిమ్మల్ని అడుగుతా.
అవును. మరి ఐదు వందల కోట్లు పెట్టి అక్కడ విశాఖలో కొండ మీద ఇల్లు కట్టాడు కదన్నా మరి ఋషికొండ.
రిషికో రిషికొండ
శాల్వాలు కప్పండి, నాకు సన్మానం చేయండి అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
వచ్చి పడుకోమానండి అక్కడ ఒక బాత్రూమ్కే.
చలికి శాలువాలు కప్పుకోద్దంట.
చలికి చలికి శాలువాలు కప్పమంటున్నాడా
చలికి
ఎందుకండి దేనికి?
బాబాయ్? ఏమంటావు బాబాయ్, ఎలా ఉంది పరిపాలన, ఎలా ఉంది ఇప్పుడు పరిపాలన, ఎలా ఉంది గత ఐదేళ్ళు ఎలా ఉంది ఏంటి?
ఇప్పుడు బాగానే ఉందండి, అందరికీ సక్రంగా ఉంది. అది మాత్రం వాక్యం.
మరి అసలు ఇప్పుడు ఏమీ లేదు, అంత అరాచకం, మా వాళ్ళని అరెస్టులు చేస్తున్నారు, అధ్వానం.
ఓన్లీ అపోహనలే. అపోహనలు చెప్పుకోవడానికి ఇప్పుడు నిన్ను కించపరచాలంటే ఏదో ఒక రూపంలో కూడా మంచికి రెండే దారులు అండి, చెడుకి అనేక దారులు ఉన్నాయండి.
అవును.
అది లెక్క, అదే లెక్క అయితే మటుకు అదే
సో ఇప్పుడు ఎలా ఉంది బాబాయ్? ఇప్పుడు చంద్రబాబు గారు కానీ, ఓ పక్క pawan kalyan గారు కానీ పెన్షన్లు వాళ్లే దగ్గరుండి కూడా ఇస్తున్నారు.
ఇస్తున్నారు, పక్కగా ఇస్తున్నారు.
పక్కాగా ఇస్తానండి. ఇది వరకు వాలంటీర్ ద్వారా ఇచ్చేవాళ్ళు.
ఒక్కసారి ఆయన ఉందండి. ప్రభుత్వం వచ్చిన తర్వాత అమ్మఒడి ఇంకేయలేదు, రైతు భరోసా వేయలేదు, ఆ మాటలే బయటకు వస్తున్నాయి. కానీ ప్రభుత్వం అయితే మటుకు ఏ ఒక్కటి
అవన్నీ కామన్
కొద్ది టైం ఇవ్వాలా లేదన్న?
సహకరిస్తారు టీడీపీ.
అంటే టైం
దానికి టైం అది
అదేనండి.
ఇప్పుడు కొద్ది టైం ఇవ్వాలా?
అంతే అంతే, దానికి టైము.
రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఆ అప్పులు చూసుకోవాలి.
ఇప్పుడు అమ్మఒడి వేయలేదు, పద్దెనిమిది వేలు వేయలేదు, రైతు భరోసా వేయలేదు అని టాక్ వస్తుంది.
ఒక ఒక బొడ్డు ఒక శిశువు వచ్చి ప్రసవి
కానీ వేస్తాడు, టైం పడుతుంది, టైం పడుతుంది, వేస్తాడు.
ఏనా?
ఒక శిశువు వచ్చి ప్రసవిస్తాడని మనం ఉద్రంకట ఆ ఆరోపణలు మంచిగా పుడతాడని ఆలోచిస్తాం.
అవును
మధ్యరా కన్నా దానికి ఎన్ని అడ్డంకులు వస్తాయని చెప్పేసి మనం లోపల ఉన్న చూడలేంగా.
అవును
బయటకు వచ్చినాక అంగవైకల్యుడా లేకపోతే ఏటనేది దానికి ఎంత ఎస్టిమేటెడ్ అవుద్ది, ఒక ప్రాసెస్ అని మనం టర్మ్ పెట్టుకుంటాం.
అవును అవును
బయటకు వచ్చినాక ప్రాబ్లం అన్నాక ఎంత ఎస్టిమేటెడ్ అవుద్ది, దీనికి ఎంత ఎంత టైం పడిద్ది అని ఆలోచన క్రమం ఉండాలి.
అవును అవును
ఓ ఊరకనే మాట్లాడితే కుదరదుగా. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తాం, పది లక్షలు అంటాడు.
అవును
పది లక్షలు అయినాక పది లక్షలు ఇమీడియట్ తెచ్చి ఇవ్వగలమా? పేదరికం నువ్వు పుట్టినవాడే ఇవ్వలేంగా.
అంతేగా, ఎట్లా ఇస్తాం? ఇవ్వలేం.
కొంచెం టైం పడిద్ది. టైం పట్టినాక సార్ ఇంతవరకు ఇంత మంత్లీ ఇంత పేమెంట్ రిలీజ్ చేస్తాం సార్, ఆ సర్జరీ జరగనియండి, మా పిల్లోడు బాగుండాలని కోరుకుంటాంగా.
అవును అవును అవును.
అదే లెక్క కానీ ఓ ఊర ఏకంగానే అది చేయలేదు ఇది చేయలేని ఆరోపణలు అయితే తప్పండి.
అన్న మీరేం చేస్తారన్న? మీరేం వర్క్ వర్క్ ఏం చేస్తారు?
వర్క్ చిప్పింగ్ వర్క్ అండి, స్లాబ్లు పాల్గొడతాం. ఇది కార్మికులే కన్స్ట్రక్షన్ ఫీల్డ్కి సంబంధించి.
సో అంటే భవన నిర్మాణ కార్మికులు ఒక రకంగా మేస్త్రికి సంబంధించి. అన్న మీలాంటి సామాన్య అతి సామాన్యుడే ఇంత గొప్పగా ఆలోచిస్తే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఐదేళ్లు చేసిన వ్యక్తి, లేకపోతే మంత్రులుగా చేసిన వాళ్ళు ఇంకెంత బాగా ఆలోచిస్తారు.
అది పద్ధతి కాదండి. కనీసం బుక్స్ తండ్రి అనే పదవిలో ఉండేటప్పుడు బిడ్డోడు వచ్చి అడిగితే బుక్స్ ఇప్పుడు ఈ రోజు సాయంకాలమే కావాలంటే డబ్బులు లేవు అంటే రేపటికి ఇస్తా అని చెప్పేసి వాయిదా పెడతాం.
అవును
అలాంటిది ఒక ఐదు కోట్ల ఆంధ్రులను పరిపాలించాలంటే అర్థం ఏంటండి?
అవును అవును ఖచ్చితంగా ఖచ్చితంగా కొంత సమయం పట్టదు.
ఇప్పుడు నీకు నచ్చొచ్చు, నాకు నచ్చకపోవచ్చండి.
అవును
ఒక వస్తువు తీసుకోండి, నేను ఒక షర్ట్ కొన్నావు రెడీమేడ్, మీకు నచ్చలేదు, అలాగని నేను తీసి పారేయలేనుగా, నాకు నచ్చింది నేను వేసుకున్నా.
అవును అవును అంతేగా, కరెక్టే. సో ఈ తమ్ముడు చెప్పినట్టుగా కొంత టైం అయితే ఇవ్వాలంటారా సార్ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వానికి?
అదే
ఇవ్వాలి కదండి, కరెక్టే కదా.
పర్ఫామ్గా అండి. ఒక ఇంటిలో పాదికే వన్ ఇయర్ పడిద్దండి. వాళ్ళ వాళ్ళకి
ఇంకొచ్చేది మూడు సంవత్సరాలు, మూడు నెలలు నాలుగు నెలలు అయింది,
అవును చెప్పండి చెప్పండి.
పర్ఫెక్ట్ కావాలనుకుంటే
మూడు నెలలు ఆరు నెలలు అయింది.
అవును
ఎక్కిన వెంటనే అన్నీ కావాలంటే ఎక్కడైపోతాయి?
అబులు చెప్తే కుదరదండి.
ఆయన కొన్ని కోట్లు అప్పు చేశాడు, ఆ వడ్డే కడతాడు ఇప్పటికి చంద్రబాబు నాయుడు.
అవును,
అందరికీ తెలుసు, అందరికీ అందరికీ తెలుసు.
ఇది అందరికీ తెలుసు, జనాలు అందరికీ తెలుసు
అయితే ఇది ఎక్కడ సొమ్ము? మన సొమ్మేనా?
అంతేగా అంతేగా.
ఆయన ఎక్కడైనా పోసుకొచ్చేవలేదుగా.
అవును, మళ్ళీ దీనికి దీనికి అప్పులు చేయకూడదు, మళ్ళీ రాష్ట్రానికి ఏమైనా పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు రావాలి, ఇన్ని ఇన్ని
అది ఇవన్నీ చూడాలంటే మరి ఎన్ని టైం పడుతుంది? కనీసం ఒక రెండు మూడు సంవత్సరాలన్నా అవ్వాలి కదా.
కాదండి.
అవును అవును
ఆయన కోలుకోవాలి.
ఈ నాలుగు నెలల నాలుగున్నర ఏళ్ళలో ఏం చేశారు? ఫలానా చేశారు.
అవును
ఈ విడుదల ఈ వచ్చే పథకాలు వచ్చి విడుదల చేశారు. అది ఏ ద్వారా వచ్చాయనేది వాళ్ళకి తెలుసు, మనకి తెలియదు, అంత అవగాహన లేదు.
అవును అవును. అప్పులు లేకపోతే రాష్ట్రం అమ్మే, లేకపోతే సెక్రటేరియట్ అమ్మే తాకట్టు పెట్టి
సో కా సో ఏదో అప్పే ఆర్బీఐ అప్పేస్తుందో ఏదో ఒక రూపంలో ఇస్తారు. వరల్డ్ బ్యాంక్ ఇప్పుడు ఇవ్వట్లా?
మళ్ళీ అవి కట్టాలి కదన్నా, తిరిగి కట్టాలిగా, దాని మీద వడ్డీయే కడుతున్నాం కదా.
మరి అదే అంతలోగా దిగిపోయారుగా దాంట్లో దిగి. ఇప్పుడు దైవజ్ఞ ఒకటి ఉన్నాడు, మనం చెప్పుకుంటే అవ్వదుగా. నీ మీద
అవును, సో అందుకే జనాలు ఆలోచించే ఈసారి ఓట్లు వేసారంటారా సార్?
మరి అంతే గ్యారంటీగా.
డౌట్ లేక.